యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రీ వెహికల్స్ అక్స్ యూట్యూబ్ ఛానల్ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్టర్ అయితే అమ్మకానికి ఎత్తు తీసుకోవడం జరిగింది డీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి ఫోర్ వీలర్ హార్వెస్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలకు పంపించగలరు ఈరోజు మేము ముందుకి డీర్ సెవెంటీ ఫైవ్ హెచ్పి హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓన్ చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ బండి టూ థౌసండ్ ట్వంటీలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు హార్వెస్టర్ ఒక టైర్లు వచ్చేసరికి ఫ్రంట్ టైర్లు బ్లాక్ బ్యాక్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి యాభై శాతంగా ఉన్న టైర్లు కొన్ని నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గానే హార్వెస్టర్కి ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని చెప్తున్నారు హార్వెస్టర్ యొక్క బాక్స్ వచ్చేసి డస్ట్ మేష్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది ఎటువంటి రిపేర్ అయితే లేదు బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని ఓనర్ చెప్తున్నారు బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు బండి అమ్ముడిపోయినట్లయితే నెంబర్ జరుగుతుంది నెంబర్ లేకపోతే బండి టైం టైంపాస్ కాల్సే మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు